Afrin Bogos and new jewellery collection, fancy earring collection. Google Pay, PhonePe number is 9603309884. Enquiry number is 9397917171. No cash on delivery, only PhonePe or Google Pay available.
Afrin vlogs and collections అండి. సరికొత్త స్టడ్స్, మీనాకారీలోనే స్టడ్స్ వర్క్స్తో మేము ముందుకు వచ్చేసామండి. ఇవి వచ్చేసి స్టడ్స్ చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి. ఇవి వచ్చేసి స్టడ్ చూడండి ఎంత హైలైటింగ్ ఇచ్చేసారో. స్టడ్ వచ్చేసి రౌండ్ స్టడ్ అండి. ఇది వచ్చేసి చిన్న చిన్న drops and white colour stones తోటి వెల్వెట్ చేస్తూ ఇచ్చేసారు. ఇది వచ్చేసి red drops and white colour స్టోన్స్తో highlight చేశారండి. ఇవి వచ్చేసి 60 rupees only, 60 rupees, 60 60 rupees. వెనకాల వచ్చేసి పుషర్ బ్యాగ్స్ ఇచ్చేసారండి. ఆల్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. వన్ బై వన్ చూసేద్దాం. ఇది వచ్చేసి పిస్తా గ్రీన్ కలర్, ఇది వచ్చేసి పీచ్ కలర్. చాలా బ్యూటిఫుల్ స్టడ్స్ అండి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఎల్లో, డార్క్ ఎల్లో అండి. ఇది వచ్చేసి బేబీ పింక్ కలర్. రెడ్లోనే 2 పీసెస్ డార్క్ రెడ్ అండి. ఇది వచ్చేసి కొంచెం లైట్ కనిపిస్తుంది, డార్క్ ఇచ్చేసారు. ఇది వచ్చేసి పింక్, డార్క్ పింక్ ఇచ్చేసారండి. స్టడ్స్ అయితే సూపర్గా ఉన్నాయండి. 60 60 ఆల్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. బ్లూ వచ్చేసి 2 కలర్స్ వచ్చేసినాయి. ఇవి వచ్చేసి చూడండి బ్లూ, చాలా బాగుంటాయండి ఇవి స్టడ్స్ వచ్చేసి. బేబీ పింక్ కూడా చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయి అసలు. స్టోన్స్ మొత్తం వెల్వెట్ చేస్తూ ఇచ్చేసారండి. డ్రాప్ షేప్లో ఓవెల్ షేప్ ఇచ్చేసారు. వైట్ కలర్ స్టోన్స్ని హైలైట్ చేస్తూ ఇచ్చేసారండి. చాలా లెస్ వెయిట్లో ఉన్నాయి, అసలు బరువే లేవండి, లెస్ వెయిట్లో ఉన్నాయి. వెస్ట్రన్ టాప్స్కైనా వేటికైనా బాగుంటాయండి. ఇట్లా పుషర్ బ్యాగ్స్ వస్తాయి, ప్రతి ఒక్కదానికి పుషర్ బ్యాకేనండి. ఇది వచ్చేసి పిస్తా గ్రీన్ కలర్లో చూడండి, హైలైటింగ్ పీసెస్ అండి. ఇవి వచ్చేసి ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. స్టోన్స్ చూడండి చాలా లైట్, నైట్ పార్టీస్కి అయితే సూపర్గా ఉంటాయండి. ఇవి వచ్చేసి లైటింగ్కి హైలైట్ అవుతూ ఉంటుంది. ఇది వచ్చేసి పీచ్ కలర్, పీచ్ కలర్ చూడండి ఎంత బాగుందో అసలు, డిఫరెంట్ కలర్ అండి. ఇది వచ్చేసి ఎల్లో, డార్క్ ఎల్లో వచ్చేసింది. రౌండ్ సర్కిల్లో చూడండి ఎల్లో అండ్ ఎల్లో డైమండ్స్ లాగా ఇచ్చేసారండి. చిన్న చిన్న వైట్ స్టోన్స్ని హైలైట్ చేస్తూ ఇచ్చేసారు. ఇది ఎల్లో, ఎల్లో శారీస్ ఫంక్షన్కి అయితే సూపర్గా ఉంటాయండి. ఎల్లో శారీస్ మీదకి ప్రతి ఒక్కళ్ళు ఎల్లో శారీస్ మీద ఇవి బుక్ చేసేసుకోండి. ఎల్లో అండ్ పింక్ శారీస్ మీద పింక్. ఇది వచ్చేసి రెడ్ కలర్ అండి. రెడ్ కలర్ స్టోన్స్ని హైలైట్ చేస్తూ ఇచ్చేసారు. ఇవన్నీ వదినమ్మ శారీస్కి ఇవైతే బాగుంటాయండి. రెడ్ కలర్ శారీస్కి ఇవి స్టడ్స్ బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి రెడ్లోనే ఇంకో, ఇది వచ్చేసి డార్క్ పింక్ షేడ్ అండి. ఎల్లో అండ్ పింక్ కాంబినేషన్ శారీస్కి అయినా బాగుంటుంది.
ఇది వచ్చేసి dark red colour. White saris మీదకైనా red saris మీదకైనా సూపర్గా ఉంటాయండి. ఇవి వచ్చేసి బ్లూ కలర్, చాలా థిక్నెస్తో ఇచ్చేసారండి. స్టోన్స్ కూడా చాలా హైలైట్ చేస్తూ ఇచ్చేసారు. స్మాల్ వెయిట్లో ఉంటుందండి. ఇవి వచ్చేసి అసలు వెయిటే ఉండవు. వెస్ట్రన్ టాప్స్కైనా శారీస్కైనా సూపర్గా ఉంటుంది. ఇదైనా same to same second piece అండి. ఇది వచ్చేసి బ్లూ కలర్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి.